సద్బోధ ఏం చెప్తున్నారో విందాం. జ్ఞానం జ్ఞానయోగం ద్వారా ఆధ్యాత్మిక అనుభూతిని సాధించటానికి ఉన్నతమైన నైతిక విలువలు, యోగ్యతలు అవసరం. అపారమైన ఆత్మ సంయమనం, అనంతమైన ఓరిమి, అఖండమైన విశ్వాసం, అవిచ్ఛిన్నమైన ఏకాగ్రత కూడా అవసరం. దేనికి? ఆధ్యాత్మిక అనుభూతిని పొందటానికి. ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము తన యొక్క వివేచనతో ఎరిగి ఇహపరాల్లో దొరికే అన్ని సుఖాల మీద ఏమాత్రం కోరిక లేకుండా ముముక్షత్వాన్ని అంటే మోక్షం కోసం తపన అనేది కలిగి ఉండాలి. ఈ విధమైన సాధకులు అంటే ఈ విధంగా సాధన చేసేటువంటి సాధకులు బహు కొద్ది మంది మాత్రమే ఉంటారు. జ్ఞానం అంటే పుస్తక పాండిత్యం కాదు. అంటే పుస్తకాల్లో చదువుకున్నదే జ్ఞానం కాదు. ఉపనిషత్తుల్లో రెండు రకాల విద్యలను గురించి చెప్పారు. ఆ ఆ రెండు రకాల విద్యలు ఏంటంటే, మొదటిది తక్కువ స్థాయిలో ఉన్న అపరావిద్య, రెండవది హెచ్చు స్థాయిలో ఉన్నటువంటి పరావిద్య. ఈ ఇంద్రియాలకు కనపడేటువంటి జ్ఞానం, ఆ జ్ఞానం ఇచ్చే సూచనలను అపరావిద్య అని చెప్పుకోవచ్చు. పరమ సత్యం యొక్క అపరోక్షానుభూతినే పరావిద్య అన్నారు. అదే పరావిద్య అంటారు. జ్ఞానం యొక్క గమ్యం ఈ అపరోక్షానుభూతి మాత్రమే. కానీ మామూలుగా తత్వశాస్త్రంలోని వివిధ విషయాల గురించి జరిగే వాదోపవాదాలు కాదు. చక్కగా దాన్ని తెలుసుకుని మసలుకోవటమే చెయ్యాలి కానీ మరి వాదోపవాదాల వల్ల జరిగేదేమీ లేదు. ఒక గురువు దగ్గర ఆధ్యాత్మిక సత్యాలను విన్నారనుకోండి, ఈ సాధన మొదలవుతుంది. అంటే వినటం వల్ల మనసు కొంచెం దాని మళ్ళుతుంది అటు పక్కకి, అది శ్రవణం అంటారు. వినటాన్నే శ్రవణం అంటారు. ఈ సత్యాలు క్లుప్తంగా నాలుగు మహావాక్యాల రూపంలో ఉపనిషత్తుల్లో చెప్తున్నారు. మరి ఆ వినటం వల్ల ఆగిపోతే బండి నడవదు. పరమసత్యం యొక్క సాక్షాత్కారం సాధ్యం అనేటువంటి దృఢ విశ్వాసం ఏర్పడేదాకా వినాలి. విన్న సత్యాల గురించి దీర్ఘంగా చింతించాలి. విన్న వాటిని చింతిస్తుంటే దాన్నే మననం అంటారు. చాలామంది పరమాత్మ గురించి కానీ తాము చదివినటువంటి పుస్తకాల గురించి కానీ మననం చేయరు. వినేసి అంటారు చూసారా, లేవగానే దులిపేసుకుంటే అవన్నీ పోతాయి అంటారు. కొంతమంది అయితే ఈ చెవులో నుంచి ఆ చె ఈ చెవులో నుంచి వెళ్ళి ఆ చెవులో నుంచి బయటికి వెళ్ళిపోయి నాకేమీ గుర్తులేదు అని స్పష్టంగా మనమే చెప్తాం. అట్లా కాకుండా ఈ చెవిలో నుంచి లోపలికి వెళ్ళి ఆ చెవిలో నుంచి పోనివ్వకుండా కొంచెం మనసు మీద వాటిని వాటి ప్రభావం అక్కడ మనసు మీద ఆడాలి విన్నది. అప్పుడే అక్కడ మననం అనేది జరగటానికి అవకాశం ఉంటుంది. ఆ మననం తర్వాత చేయాల్సిందేంటి? నిధిధ్యాసనం. నిధిధ్యాసనం అంటే ఇప్పుడు మనం ఏది విన్నామో అది మనస్సులో మననం చేస్తూ దాని మీదే ధ్యాస ఉంచుకుంటే ఆ అనుభవం దగ్గరకి రాగలుగుతాడు. మరి మనకు అనుభవం కావాలి కదా, ఆత్మ ఉన్నతి కావాలి, ఆత్మ దర్శనం కావాలి, ఆత్మానందం కావాలి. కనుక సాధన చేస్తే సాధ్యం కానిది లేదు. ఇప్పుడు నిధి ధ్యాస, శ్రవణ మనన నిధి ధ్యాస, చివరికి దాని మీదే ధ్యాస మిగులుతుంది. అప్పుడే వాడు జీవన్ముక్తుడు అవుతాడు. ఈ నిధిధ్యాసనం అంటే ఆత్మజ్ఞానమగ్నత కలిగినప్పుడు ఇది కాదు అంటే ఇది కాదు, ఇది కాదు అంటే ఇది ఆత్మ కాదు, ఇది ఆత్మ కాదు అన్న భావం అన్నమాట. ఇది కాదు, ఇది కాదు, నేతి నేతి అంటున్నా, ఇతి నా ఇతి నేతి, ఇది కాదు ఇది కాదు అనే పద్ధతిలో వాటిని అన్నిటినీ తీస్తూ ఉంటే అసలైన అనుభవానికి కలిగినటువంటి సత్యం బయటపడుతుంది. ఇప్పుడు ఒక జొన్న పొత్తు కండి ఉందనుకోండి, ఇది తినేది కాదు, ఇది తినేది కాదని ఆ పొరలన్నీ తీస్తే అక్కడ తినేటువంటి ఆ గింజలు మనకి కనపడతాయి. కనపడినప్పుడు అవి తింటాం. అంటే ఆ కానిదంతా తీసేసి ఆ గింజలు అనుభవిస్తాం. ఆ తర్వాత దాన్ని పారేయటానికి బాధపడాల్సిన అవసరం లేదు. అట్లా ఆ నిధి ధ్యాస అనేది పరమాత్మ యందు ఉన్నప్పుడు రాగద్వేషాలకి అతీతంగా ఉండి ముక్తి పొందుతాడు. అదే ఆత్మ దర్శనం, ఆత్మానందం జరుగుతుంది. కనుక ఇది అంతరంగంలో చేసేటువంటి లోతైన అన్వేషణ. దీన్ని సాధిస్తే, సా సాధన చేస్తే సాధ్యం కానిది లేదు అని చెప్తూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.